Sir, sir, please sir.
Lakshmi Narasimhaswamy Govinda
Govinda. Shri Nimbachala Lakshmi Narasimhaswamy Govinda.
ఒక second sir, please sir. Sir, thank you sir.
Lakshmi Narasimha Govinda Govinda. భక్తులంలోనికి తీసుకుంటాం. ప్రతినిత్యంగా ఉంటుంది. వైశ్వదేవ హోమము, బలిహరణము అది చేసి భక్తులంలోనికి తీసుకుంటాం.
సాయంత్రం మనం ఏదైనా విశేష అర్చన అట్లా అనుకోవచ్చు.
సాయంత్రం అంటే సాయంత్రం మీరు చెప్పారు కదా, ఎట్లాగో
ఉపవాసంగానే ఉండాలి. అష్టోత్తరం కానీ సహస్రనామం కానీ అటువంటిది చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. శనివారం హోమము, శనివారం నరసింహస్వామికి సంబంధించిన
మన్యసూక్త హోమం, మన్యసూక్త హోమం ప్రతి శనివారం చేస్తూ ఉంటాం.
ఎప్పుడు ఎన్నింటికి చేస్తారు?
9,
9, 10 ఆ టైంలో మార్నింగ్.
ఇక్కడ స్వామివారి అర్చన అయిన తర్వాత అక్కడ వెళ్ళి అక్కడ
అది ఎంత
ఎక్కడ?
ఇక్కడ
కళ్యాణ మండపం, కళ్యాణ మండపం. అవన్నీ భగవద్గీత హోమం.
భగవద్గీత హోమం.
ద్వాదశి కొండ ప్రదక్షిణ, గిరి ప్రదక్షిణ ఉంటుంది. గిరి ప్రదక్షిణ ఉంది. సుమారుగా ఒక 3-4 వేల మంది అయితే స్థానికులంతా భక్తులు పాల్గొంటారు. చతుర్దశి సీతానగరం పైన డోలా సేవ ఉంటుంది. కార్తీక పౌర్ణిమ.
అందరికీ నమస్కారం. ఈరోజు మన లింబాద్రిగుట్టలోని లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనానికి రావడం జరిగింది. ఇక్కడ ఆలయ వంశపారంపర్యంగా ఉన్న ఆలయ అర్చకులు వారందరూ వాళ్ళిద్దరి సహాయంతో ఇవాళ స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగింది. చాలా మనోహరంగా, చాలా ప్రశాంతంగా ఉన్న ఆలయం. భక్తులు ఇప్పుడు మనకి ప్రతి మా వాళ్ళతో మాట్లాడుతుంటే ప్రతి ఆదివారం భక్తులు వస్తున్నారని తెలిసింది. దానికి అనుగుణంగా పోలీస్ పరంగా మేము ఏర్పాట్లన్నీ చేస్తున్నాం. తర్వాత వచ్చే నెల అంటే నవంబర్ 5వ తారీఖు నుంచి స్వామివారి బ్రహ్మోత్సవాలు కూడా ఉంటాయి. వాటి గురించి కూడా ఏర్పాట్లు చేస్తున్నాం. పోయిన సంవత్సరంలో ఎటువంటి ఇబ్బందులు ఏర్పడ్డాయో వాటి గురించి కూడా మేము మాట్లాడుకోవడం జరిగింది. వాటికి ట్రాఫిక్ పరంగా కూడా ఆల్టర్నేటివ్ ఏం చేయాలనే దాని గురించి మేము చూస్తున్నాం. పార్కింగ్ కానివ్వండి, రివర్స్ రూట్ కానివ్వండి అని చూసుకుంటున్నాం. అలాగే భక్తులందరికీ విజ్ఞప్తి, ఇక్కడికి వచ్చినప్పుడు భక్తి శ్రద్ధలతో స్వామివారి దర్శనం చేసుకుని వెళ్ళవలసింది కోరుతున్నాం. అంతేగాని గర్భాలయంలో వెళ్ళి సెల్ఫీలు చేయడం, కొన్ని మిగతా అన్ని చేయడం మానేసి స్వామివారిని భక్తితో పూజించుకుని స్వామివారి కృపా కటాక్షాలకి పొందవలసింది కోరుకుంటున్నాం. Thank you. Govinda.
ఆరోగ్యమావిధాః శోభామానం మహీయసే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
శ్రియకాంతాయ
కళ్యాణనిధయే నిధయేర్థినాం గిరీశాయ నారసింహాయ మంగళం.
శ్రీమన్నింబగిరీశాయ వేదోక్తం పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు.
దేవస్థానము జాగీర్ కారణంగా నిజాం కంట్రోల్లో ఉంది, గవర్నమెంట్ కంట్రోల్లోనే ఉంది సార్. అంటే ఇది ఫౌండర్ ట్రస్టీగా Administrative authority.
Okay. Okay, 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 founder trustee. ఓహో, మీరు అయితే కరెక్ట్, మీరు దాని కింద ఉంటారు కదా, తీర్థ. మఠం కింద లేకపోతే ఏమవుతుందంటే గవర్నమెంట్
భక్తుల ద్వారా వచ్చిన ఆదాయం కానీ, దుకాణాలు, ట్యాక్సులు అవి ఇవి ప్రతిదీ కూడా.
మన వెనక సార్ అందరూ వస్తారు.